SV news కి స్వాగతం. కోదాడ నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ నాయకుల సమావేశంలో మాజీ ఎమ్మెల్యే బొల్లం మల్లయ్య యాదవ్ రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో సత్తా చాటుతామని, పార్టీ నుండి కార్యకర్తలకు స్థానిక నాయకత్వానికి సంపూర్ణ మద్దతు ఉంటుందని కోదాడ బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మాజీ శాసనసభ్యులు మల్లయ్య యాదవ్ భరోసానిచ్చారు. సోమవారం కోదాడ పట్టణంలోని మాజీ శాసనసభ్యులు బొల్లం మల్లయ్య యాదవ్ గారి నివాసంలో కోదాడ నియోజకవర్గ బీఆర్ఎస్ నాయకులతో సమావేశం ఏర్పాటు చేసి ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ఈ కార్యక్రమంలో టీఆర్ఎస్ సీనియర్ నాయకులు సుంక రాజకుమార్, మాజీ ఎంపీ చింతా కవిత రాధారెడ్డి, టౌన్ పార్టీ అధ్యక్షులు నయ్యం, మండల పార్టీ అధ్యక్షుడు రమేష్ నర్సిరెడ్డి, జానకి రామచారి తదితరులు పాల్గొన్నారు.
మీడియా మిత్రులకు అందరికీ కూడా నమస్కారం. సుదీర్ఘంగా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు తెలంగాణ ప్రభుత్వంలో పరుగులు పెట్టిన అభివృద్ధి ఏ నియోజకవర్గంలో ఏ గ్రామంలో చూసినా ఆ మార్పు మార్కు అనేది ప్రత్యక్షంగా కేసీఆర్ గారి నాయకత్వంలో చూపించగలిగినాం. ఆ రోజు రోడ్లు కానీ, ఆ గ్రామం పుట్టి బొడ్రాయి వేసిన కాడి నుంచి వేయని రోడ్లని, సరిదిద్దని వీధుల్ని నూటికి నూరు శాతం అన్ని గ్రామాలల్లో పెంట దిబ్బల కాడు కూడా సిమెంట్ రోడ్లు వేసిన ఘనత బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని. ప్రతి గ్రామంలో నీటి కొరత లేకుండా మంచినీళ్ళను మిషన్ భగీరథ ద్వారా ఇవ్వగలిగినాం. పచ్చదనాన్ని కాపాడటానికి హరితహారం పేరు మీద ప్రతి వర్షాకాలంలో మొక్కలు వేల కొద్ది మొక్కల్ని ప్రకృతి వనాలు నిర్మించడమేతో పాటు వేల కొద్ది మొక్కల్ని పర్యావరణ పరిరక్షణ కోసం నాటడం జరిగింది. అవి ఇవాళ వటవృక్షాలుగా మారుతూ ఉన్నాయి. వాటిని కాపాడుకునే పరిస్థితి లేదు ఈరోజు ఈ ప్రభుత్వానికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి. గ్రామాలు పరిశుభ్రంగా ఉండాలనే ఆలోచనతోని ప్రతి గ్రామ పంచాయతీకి ఒక ట్రాక్టర్ని ఇచ్చి దానికి సంబంధించిన వనరుల్ని సమకూరిస్తే ఈరోజు ఆ ట్రాక్టర్లో డీజిల్ పోసుకోవడానికి మా దగ్గర లేవు అని చెప్పేసి ఆ తాళాలను తీసుకుపోయి జిల్లా కలెక్టర్ గొప్ప చెప్తున్న సందర్భం మనం ప్రత్యక్షంగా గ్రామాలల్లో విలేజ్ సెక్రటరీల ద్వారా చూస్తూ ఉన్నాం. ఈరోజు పాలన అస్తవ్యస్తంగా అటు రాష్ట్రంలో ఇటు గ్రామ స్థాయి వరకు పాలన అస్తవ్యస్తంగా తయారైంది. ప్రజల్ని గాలికి వదిలేసిర్రు. ఇచ్చిన హామీల గురించి ఊసెత్తే పరిస్థితి లేదు. అడిగే కార్యకర్తల మీద అక్రమంగా కేసులు పెడతా ఉన్నారు. మీరు ఇచ్చిన మాట తప్పిర్రు, ఇచ్చిన హామీల్ని విస్మరిస్తున్నారు. మీరు ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాలని చెప్పేసి ఎవరైనా నిలదీస్తే వాళ్ళని అక్రమంగా ఏ రకంగా జైలుకు పంపేయాలన్నా కేసులు పెట్టాలనే ఆలోచన ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తూ ఉంది. ఇసుక దందా నడుస్తుంది, మట్టి దందా నడుస్తుంది, గంజాయి వ్యాపారం నడుస్తుంది, పేకాట క్లబ్బులు నడిపిస్తూ ఉన్నారు. మరి అధికారులు సమీక్షల పేరు మీద అప్పుడో ఇప్పుడో చుట్టపు చూపుగా వచ్చిన ఉత్తమ్ కుమార్ రెడ్డి మరి వారి సతీమణి సమీక్షల పేరు మీద అధికారులతో సమీక్షలు చేస్తున్నారు. కానీ ఆ సమీక్షలలో జరుగుతున్న పురోగతి ఏంది, పురోభివృద్ధి ఏంది అని అంటే కేవలం మొక్కుబడిగా సమావేశాలు పెట్టి పేపర్ ప్రకటనలకు పరిమితమే, మేము అది చేస్తున్నాం ఇది చేస్తున్నాం అని చెప్పి చెప్పడానికి పరిమితమవుతున్నారు తప్ప ఈరోజు ఎక్కడ కూడా అది కార్యరూపం దాల్చట్లేదు.
సైలెంట్ పెట్టు.
గ్రామాలల్లో అనారోగ్యం పాలవుతున్నా ఒకవైపు వర్షాకాలం మొదలవుతుంది. ఈరోజు ఎక్కడ చూసినా చెత్త చెదారంతో కంపు వాసన వచ్చే పరిస్థితి గ్రామాలలో పడుతూ ఉంది. ట్రాక్టర్లు అయితే మూలకే పడ్డాయి, ఆ చెత్త తీసే నాదుడు లేడు. ఇవాళ యూరియా దొరకట్లేదు రైతాంగానికి. పది సంవత్సరాల సుదీర్ఘ పరిపాలనలో కేసీఆర్ గారి నాయకత్వంలో పరిపాలనలో ఈ తాళ్ళ చేతుల బాధ తప్పిపోయింది, చెప్పులు లైన్లో పెట్టే బాధ తప్పిపోయింది, లాఠీ చార్జీల బాధ తప్పిపోయింది, పోలీసు వాళ్ళతోని రైతులు దెబ్బలు తిన్న సంఘటనలు మనం ఆ ఉదంతాలు రెండు వేల పద్నాలుగు కంటే ముందు కాంగ్రెస్ హయాంలో ఎన్నో చూసినాం. మరి బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకు అటువంటి కష్టం రావద్దనే ఉద్దేశంతో వాళ్ళు వ్యా వ్యవసాయం చేసుకునే గ్రామాలకు సైతం మందు కట్టలు పంపించారు. కానీ ఈరోజు ఆఖరికి వ్యాపారం చేసే వ్యాపారస్తులు కూడా మేము ఈ ప్రభుత్వం సప్లై చేసేది వాళ్ళు పెట్టిన నిబంధనల ప్రకారం మేము యూరియా అమ్మలేమని చెప్పేసి తాళ్ళాలు వేసుకొని బహిష్కరించే పరిస్థితి వ్యాపారస్తుల దగ్గర నుంచి కూడా వస్తుందంటే ఈ ప్రభుత్వం ఎవరి గురించి ఆలోచిస్తుంది అనేది ఒకసారి ఆలోచించాలి. పంట పండించే రైతాంగాన్ని, అన్నం పెట్టే రైతాంగం గురించి ఆలోచించట్లేదు. వాళ్ళకి సరైన సదుపాయాలు కలగజేయాలని చెప్పేసి సకాలంలో రైతు బంధు వేసే పరిస్థితి లేదు. అయ్యాల మేము నాట్లప్పుడు వ్యవసాయానికి ఉపయోగపడాలనే ఉద్దేశంతో పెట్టుబడి సాయం కోసం రైతు బంధు వేస్తే ఇవాళ ఓట్లు వస్తాయనే ఒక అభిప్రాయంతో ఓట్ల కోసం రైతు బంధు వేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అసెంబ్లీ ఎన్నికలు అయిపోయిన తర్వాత ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత పద్దెనిమిది నెలల కాలం తర్వాత మళ్ళీ రేపు కోర్టు మొట్టికాయలేసి రాజ్యాంగం ప్రకారం ప్రజాస్వామ్యంలో తప్పకుండా ఎన్నికలు నిర్వహించాలి, ఇంకా కాలయాపన చేయొద్దు అని చెప్పేసి ఆంక్షలు పెట్టి గడువు విధించి సెప్టెంబర్ ముప్పయో తారీఖు లోపల మీరు ఎన్నికలు నిర్వహించాలని చెప్పేసి మొట్టికాయలు వేసిన తర్వాత ఈరోజు ప్రజల ఓట్లను ఏ రకంగా మళ్ళా మాయమాటలు చెప్పి కొల్లగట్టాలనే ఆలోచనతోని ఆ రోజు అధికారంలో రావటం కోసం నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చిన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పద్దెనిమిది నెలల కాలంగా ఇచ్చిన హామీలు విస్మరించి మళ్ళీ ఈరోజు ఓట్లు కావాలి కాబట్టి ఓట్లను కొల్లగొట్టడానికి మాయమాటలు చెప్పడానికి రైతు బంధు పేరు మీద వేసే ప్రయత్నం చేసింది. కానీ ఇంతవరకు వర్షాలు సరే ప్రకృతి వైపరీత్యం కావచ్చు, కానీ మనకు అందుబాటులో ఉన్న నాట్ల కోసం కానీ వ్యవసాయ పనుల కోసం కానీ నీళ్ల గురించి అటు పైనుంచి కృష్ణా నుంచి వస్తున్న నీళ్లు నాగార్జున సాగర్లో మనకు వచ్చే వాటాను కూడా తీసుకునే పరిస్థితి లేదు. పక్క రాష్ట్రం వాళ్ళు తరలించుకొని పోతూ ఉంటే వీళ్ళు లైసెన్సులు ఇచ్చినట్టు మౌనం వహిస్తూ ఉన్నారు. ప్రతిపక్షాలు స్పందించి మాట్లాడితే ఎదురుదాడి చేసే ప్రయత్నం చేస్తున్నారు తప్ప ఈ తెలంగాణ యావత్ ప్రజానికానికి రైతాంగానికి జరుగుతున్న భవిష్యత్తులో జరగబోయే నష్టాన్ని, జరుగుతున్న నష్టాన్ని నివారించే పరిస్థితులలో అధికారంలో ఉన్న ఈ కాంగ్రెస్ నాయకులు, మంత్రులు ఈరోజు పెదవిప్పట్లేదు.
ఎన్నో అన్యాయాలకి, అవమానాలకి, వివక్షకు గురైన ఈ తెలంగాణని బాగు చేయాలనే ఏకైక లక్ష్యంతో సుదీర్ఘ పోరాటం చేసి సాధించుకున్న ఈ తెలంగాణలో బంగారు తెలంగాణ కలలు సాకారం కావడం కోసం ఆర్నిశలు అపర భగీరథుడిగా తొమ్మిదిన్నర సంవత్సరాల కాలం పనిచేసిన కేసీఆర్ గారిని ఏమరపాటునో పొరపాటునో ఆ రోజు ఓటర్లు విస్మరించిన, ఈరోజు మాయమాటలతోనే అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ మూలాన మళ్ళా తిరోగమనం వైపు తెలంగాణ ప్రయాణం చేస్తుంది. గ్రామాలలో ఎక్కడా కనీసం నిధులు లేవు, జబ్బులు వచ్చేటోళ్ళని పట్టించుకునే పరిస్థితి లేదు, సీజనల్గా వచ్చే జ్వరాల గురించి మాట్లాడే నాదుడు లేడు. గవర్నమెంట్ హాస్పిటల్లో ఈరోజు కనీసం ఒకప్పుడు అన్నారు నేను రాను బిడ్డో సర్కారు దవాఖానకి అని అని చెప్పేసి ఏదైతే ఆనాడు కమ్యూనిస్టులు పాటలు పాడిరో అది ఈరోజు మళ్ళీ పునరావృతం అయితే ఉంది. వంద పడకల ఆసుపత్రులు అన్నారు, మేము శాంక్షన్ చేసి ఇసుక దందా నడుస్తుంది, మట్టి దందా నడుస్తుంది, గంజా వ్యాపారం నడుస్తుంది, పేకాట క్లబ్బులు నడిపిస్తూ ఉన్నారు. మరి అధికారులు సమీక్షల పేరు మీద అప్పుడో ఇప్పుడో చుట్టపు చూపుగా వచ్చిన ఉత్తమ్ కుమార్ రెడ్డి మరి వారి సతీమణి సమీక్షల పేరు మీద అధికారులతో సమీక్షలు చేస్తున్నారు. కానీ ఆ సమీక్షలలో జరుగుతున్న పురోగతి ఏంది, పురోభివృద్ధి ఏంది అని అంటే కేవలం మొక్కుబడిగా సమావేశాలు పెట్టి పేపర్ ప్రకటనలకు పరిమితమే, మేము అది చేస్తున్నాం ఇది చేస్తున్నాం అని చెప్పి చెప్పడానికి పరిమితమవుతున్నారు తప్ప ఈరోజు ఎక్కడ కూడా అది కార్యరూపం దాల్చట్లేదు.
సైలెంట్ పెట్టు.
గ్రామాలల్లో అనారోగ్యం పాలవుతున్న ఒకవైపు వర్షాకాలం మొదలవుతుంది. ఈరోజు ఎక్కడ చూసినా చెత్త చెదారంతో కంపు వాసన వచ్చే పరిస్థితి గ్రామాలలో లోపడుతూ ఉంది. ట్రాక్టర్లు అయితే మూలకే పడ్డాయి, ఆ చెత్త తీసే నాదుడు లేడు. ఇవాళ యూరియా దొరకట్లేదు రైతాంగానికి. పది సంవత్సరాల సుదీర్ఘ పరిపాలనలో కేసీఆర్ గారి నాయకత్వంలో పరిపాలనలో ఈ తాళ్ళ చేతుల బాధ తప్పిపోయింది, చెప్పులు లైన్లో పెట్టే బాధ తప్పిపోయింది, లాఠీ చార్జీల బాధ తప్పిపోయింది, పోలీసు వాళ్ళతోనే రైతులు దెబ్బలు తిన్న సంఘటనలు మనం ఆ ఉదంతాలు రెండు వేల పద్నాలుగు కంటే ముందు కాంగ్రెస్ హయాంలో ఎన్నో చూసినాం. మరి బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకు అటువంటి కష్టం రావద్దనే ఉద్దేశంతో వాళ్ళు వ్యా వ్యవసాయం చేసుకునే గ్రామాలకు సైతం మందు కట్టలు పంపించారు. కానీ ఈరోజు ఆఖరికి వ్యాపారం చేసే వ్యాపారస్తులు కూడా మేము ఈ ప్రభుత్వం సప్లై చేసేది వాళ్ళు పెట్టిన నిబంధనల ప్రకారం మేము యూరియా అమ్మలేమని చెప్పేసి తాళ్ళాలు వేసుకొని బహిష్కరించే పరిస్థితి వ్యాపారస్తుల దగ్గర నుంచి కూడా వస్తుందంటే ఈ ప్రభుత్వం ఎవరి గురించి ఆలోచిస్తుంది అనేది ఒకసారి ఆలోచించాలి. పంట పండించే రైతాంగాన్ని, అన్నం పెట్టే రైతాంగం గురించి ఆలోచించట్లేదు. వాళ్ళకి సరైన సదుపాయాలు కలగజేయాలని చెప్పేసి సకాలంలో రైతు బంధు వేసే పరిస్థితి లేదు. అయ్యాల మేము నాట్లప్పుడు వ్యవసాయానికి ఉపయోగపడాలనే ఉద్దేశంతో పెట్టుబడి సాయం కోసం రైతు బంధు వేస్తే ఇవాళ ఓట్లు వస్తాయనే ఒక అభిప్రాయంతో ఓట్ల కోసం రైతు బంధు వేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
అసెంబ్లీ ఎన్నికలు అయిపోయిన తర్వాత, ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత పద్దెనిమిది నెలల కాలం తర్వాత మళ్ళీ రేపు కోర్టు మొట్టికాయలేసి రాజ్యాంగం ప్రకారం ప్రజాస్వామ్యంలో తప్పకుండా ఎన్నికలు నిర్వహించాలి, ఇంకా కాలయాపన చేయొద్దు అని చెప్పేసి ఆంక్షలు పెట్టి గడువు విధించి సెప్టెంబర్ ముప్పయో తారీఖు లోపల మీరు ఎన్నికలు నిర్వహించాలని చెప్పేసి మొట్టికాయలు వేసిన తర్వాత ఈరోజు ప్రజల ఓట్లని ఏ రకంగా మళ్ళా మాయమాటలు చెప్పి కొల్లగట్టాలనే ఆలోచనతోని ఆ రోజు అధికారంలో రావటం కోసం నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చిన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పద్దెనిమిది నెలల కాలంగా ఇచ్చిన హామీలను విస్మరించి మళ్ళీ ఈరోజు ఓట్లు కావాలి కాబట్టి ఓట్లను కొల్లగొట్టడానికి, మాయమాటలు చెప్పడానికి రైతు బంధు పేరు మీద వేసే ప్రయత్నం చేసింది. కానీ ఇంతవరకు వర్షాలు సరే ప్రకృతి వైపరీత్యం కావచ్చు, కానీ మనకు అందుబాటులో ఉన్న నాట్ల కోసం కానీ వ్యవసాయ పనుల కోసం కానీ నీళ్ల గురించి అటు పైనుంచి కృష్ణా నుంచి వస్తున్న నీళ్లు నాగార్జున సాగర్లో మనకు వచ్చే వాటాను కూడా తీసుకునే పరిస్థితి లేదు. పక్క రాష్ట్రం వాళ్ళు తరలించుకొని పోతూ ఉంటే వీళ్ళు లైసెన్సులు ఇచ్చినట్టు మౌనం వహిస్తూ ఉన్నారు. ప్రతిపక్షాలు స్పందించి మాట్లాడితే ఎదురుదాడి చేసే ప్రయత్నం చేస్తున్నారు తప్ప ఈ తెలంగాణ యావత్ ప్రజానికానికి, రైతాంగానికి జరుగుతున్న భవిష్యత్తులో జరగబోయే నష్టాన్ని, జరుగుతున్న నష్టాన్ని నివారించే పరిస్థితులలో అధికారంలో ఉన్న ఈ కాంగ్రెస్ నాయకులు, మంత్రులు ఈరోజు పెదవిప్పట్లేదు. కోదాడ ఈరోజు గంజాయికి, ఇసుక దందాకి, మాఫియాలకి, పేకాటకి అడ్డాగా మార్చేసేది ఈరోజు ఉత్తమ్ కుమార్ రెడ్డి దంపతులు. విచ్చలవిడిగా జరుగుతూ ఉంది గంజాయి. మరి ఇక్కడున్న ఉద్యోగస్తులు, పోలీస్ యంత్రాంగం, రెవెన్యూ యంత్రాంగం ఎందుకు కట్టడి చేయలేకపోతుంది అని అనేది ఒకసారి ఆలోచించాల్సిన అవసరం కోదాడ ప్రజానికానికి ఉంది, ఇక్కడ పనిచేస్తున్న ప్రజాప్రతినిధులకు ఉంది, రాష్ట్రంలో ఉన్న జిల్లా స్థాయి అధికారులు కూడా స్పందించట్లేదు. కనీసం ఆంధ్రా నుంచి వస్తున్న ఇసుక కోదాడలో విచ్చలవిడిగా అమ్ముతున్న ఒకటికి నాలుగు రెట్లు బ్లాక్ మార్కెట్లో అదనంగా అమ్ముతున్నా కనీసం పట్టించుకునే నాదులు లేడు. ఒకనాడు మామూలుగా ఏమి లేకపోయినా గగ్గోలు పెట్టిన ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్న నాయకుడు ఈరోజు విచ్చలవిడిగా లైసెన్సులు ఇచ్చినట్టు అధికారుల నోరు మూపించి అక్రమంగా అన్ని అక్రమ వ్యాపారాలు ఏవైతే చేయాలనో ఆ రోజు క్లబ్బుల్ని నడిపించిన సంస్కృతి ఉన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి మళ్ళీ ఆ క్లబ్ల సంస్కృతిని, పేకాట సంస్కృతిని కోదాడికి మళ్ళీ కొత్తగా తీసుకొచ్చాడు. ఎన్నో అన్యాయాలకి, అవమానాలకి, వివక్షకు గురైన ఈ తెలంగాణని బాగు చేయాలనే ఏకైక లక్ష్యంతో సుదీర్ఘ పోరాటం చేసి సాధించుకున్న ఈ తెలంగాణలో బంగారు తెలంగాణ కలలు సాకారం కావడం కోసం ఆర్నిశలు అపర భగీరథుడిగా తొమ్మిదిన్నర సంవత్సరాల కాలం పనిచేసిన కేసీఆర్ గారిని ఏమరపాటునో పొరపాటునో ఆ రోజు ఓటర్లు విస్మరించిన, ఈరోజు మాయమాటలతోనే అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ మూలాన మళ్ళా తిరోగమనం వైపు తెలంగాణ ప్రయాణం చేస్తుంది. గ్రామాలలో ఎక్కడా కనీసం నిధులు లేవు, జబ్బులు వచ్చేటోళ్ళని పట్టించుకునే పరిస్థితి లేదు, సీజనల్గా వచ్చే జ్వరాల గురించి మాట్లాడే నాదుడు లేడు. గవర్నమెంట్ హాస్పిటల్లో ఈరోజు కనీసం ఒకప్పుడు అన్నారు, నేను రాను బిడ్డో సర్కారు దవాఖానకి అని అని చెప్పేసి ఏదైతే ఆనాడు కమ్యూనిస్టులు పాటలు పాడిరో అది ఈరోజు మళ్ళీ పునరావృతం అయితే ఉంది. వంద పడకల ఆసుపత్రులు అన్నారు, మేము శాంక్షన్ చేసి నిధులు కూడా పట్టుకొచ్చినాం. కానీ ఆ రోజు మామూలుగా ఐదు ఎకరాలు ఉంటే స్టాఫ్ క్వార్టర్స్ కానీ ఇతరత్ర అన్ని సదుపాయాలు కానీ భవిష్యత్తు అవసరాల కోసం ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఇక్కడ స్థలం సరిపోదని చెప్పేసి కొంత శంకుస్థాపనకి ప్రారంభోత్సవానికి కొంత కాలయాపన చేస్తే ఎన్నికలు అయిపోయిన తర్వాత వాళ్ళ గొప్పలుగా చెప్పుకొని గత ప్రభుత్వంలో నా హయాంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు శాంక్షన్ చేసిన ఆ నిధులు ప్లస్ హాస్పిటల్ మంజూరీని మా గొప్పతనం అని చెప్పేసి కొబ్బరికాయలు కొట్టుకొని శంకుస్థాపనకు పరిమితమయ్యారు తప్ప ఇంతవరకు తట్టెడు మట్టిపోయలే. ఉన్న హాస్పిటల్ కనీసం సిబ్బందిని గైనకాలజిస్ట్ని పెట్టే పరిస్థితి లేదు. ఇవాళ కోదాడ హాస్పిటల్లో గైనకాలజిస్ట్ లేరు. హాస్పిటల్కి ప్రసూతి కోసం పోతే మందలిచ్చే పరిస్థితి లేదు. ఏదైనా ప్రమాదవశాత్తో దురదృష్టవశాత్తో ఆర్థికంగా కుంగిపోయిన వాళ్ళు, కూలిపోయిన వాళ్ళు, కూలినాలు చేసుకునేటోళ్ళు హాస్పిటల్కి పోతే కనీసం ఎవరు అటు మందుల సౌకర్యం లేదు, సిబ్బంది డాక్టర్లు అందుబాటులో ఉండట్లేదు. ఉన్న నాలుక ఊడిపోయినట్టు కొండ నాలుక కోసం మామూలుగా ప్రయత్నం చేస్తే మందేస్తే ఉన్న నాలుక ఊడిపోయినట్టు ఈరోజు వంద పడకల ఆసుపత్రి ఏమో కానీ ఉన్న ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో వసతులను కూడా సమకూర్చే పరిస్థితి ఈరోజు ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి లేదు. ఇక్కడ ఉన్న స్థానిక నాయకత్వం హైదరాబాద్కే పరిమితం కావడంతో మొక్కుబడిగా మేము ఉన్నాం, మీరు ఓట్లేసిర్రు, మేమంటూ ఒకళ్ళు ఉన్నామని చెప్పేసి అప్పుడు ఇప్పుడు వచ్చి సమీక్షల పేరు మీద అధికారులను పిలిచి హడావుడి చేస్తున్నారు తప్ప జరుగుతున్న కార్యరూపం తెలుస్తున్నది ఎక్కడ లేదు. జరుగుతున్న అభివృద్ధి వాళ్ళ జేబుల నిండే పనులు ఏమైనా ఉంటే ఈరోజు అభివృద్ధి అని చెప్పి చూస్తూ ఉన్నారు.
రోడ్లు అవసరం ఉన్న కాడ లేని కాడ, అవసరం ఉన్న కాడ వదిలేసి వాళ్ళకి కమిషన్లు ఎక్కడైతే వస్తాయో, ఎక్కడైతే లాభపడతారో అనుకుంటారో అక్కడ రోడ్ల పేరు మీద కొబ్బరికాయలు కొడుతున్నారు. కానీ జరుగుతున్నది మాత్రం ఆ అభివృద్ధి ఎక్కడ ఉపయోగట్లేదు. అయాల వరదలు వచ్చి ట్రాన్స్ఫార్మర్లు కొట్టకపోతే ఇంతవరకు ఆ ట్రాన్స్ఫార్మర్లు వేసిన నాదుడు లేడు, కుంగిపోయిన స్తంభాల గురించి పట్టించుకున్న నాదుడు లేడు. ధాన్యం కొనుగోలు గురించి ధాన్యం కళ్ళలల్లా తడిసిపోతుంటే కొనే నాదుడు లేక ప్రభుత్వానికి మొరబెట్టుకున్నా కానీ మొలకెత్తుతున్నా పట్టించుకొని ఈ కాంగ్రెస్ నాయకులు మరి ఈరోజు రైతుల మీద ముసలి కన్నీరు గార్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు.